postpartum depression గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలండి. ప్రతి ఒక్క న్యూ మదర్స్ని సపోర్ట్ చేయమని అయితే నేను ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే నేను ఒక వీడియో చేశాను కదా నేను హెచ్ఎంపీవీ వైరస్ గురించి. సో అదైతే మీరు న్యూస్లో చూడొచ్చు ప్రతి ఒక్కరూ. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది చైనాలో. సో లాక్డౌన్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. మన ఇండియాకైతే ఇంకా రాలేదు. సో మనమైతే సేఫ్ జోన్లో ఉన్నాము ప్రస్తుతానికైతే. సో బిఫోర్ it happens మనమైతే చాలా జాగ్రత్తగా ఉందామండి. కరోనా టైంలో, కరోనా వచ్చినాక మనం జాగ్రత్త పడ్డాము. సో ఇప్పుడైతే ఆల్రెడీ వచ్చిందని చెప్తున్నారు కాబట్టి మనమైతే కేర్ తీసుకుందాము. ఏం లేదు, మనం కరోనా టైంలో ఏవైతే మనం రూల్స్ పాటించామో సో అవే person to person distance maintain చేయడము అండ్ హైజీనిక్గా ఉండడం, అంటే నీట్గా ఉండడము, హ్యాండ్స్ని వాష్ చేసుకోవడం సోప్తో అండ్ శానిటైజర్స్తో, సో అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడము. సో ఈ విధంగా హాట్ వాటర్ తాగడము, ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మనం సేఫ్ జోన్లో ఉంటామని అయితే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు పాటిస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజైతే న్యూ మదర్స్ కోసం నేను వీడియో చేస్తున్నానండి. నేను వీడియో ఏది నేను సింపుల్గా చేయనండి, ప్రతి ఒక్కటి నా ఎక్స్పీరియన్స్తోనే నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే నాకు తెలియకుండా చెప్తే అది మిస్గైడ్ చేసినట్టు అవుతుంది మిమ్మల్ని. సో అందుకనే నేను ప్రతి ఒక్కటి నా ఎక్స్పీరియన్స్తోనే నేను చెప్తాను. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి నేను చెప్తాను. అండ్ నేను కూడా ఒక న్యూ మదర్ని అండి. నేను కూడా రీసెంట్గానే డెలివరీ అయ్యాను. సో ఇప్పుడు త్రీ మంత్స్ అయింది డెలివరీ అయ్యి. సో ఈ టాపిక్ ప్రతి ఒక్క అంటే న్యూ మదర్స్కి సో కనెక్ట్ అవుతుందని అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకు. సో నచ్చితే కనుక కమెంట్ చేయండి. సో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మీ కొంతమందికి తెలుసు అండి, చాలా మందికి అయితే ఈ టాపిక్ గురించి తెలీదు. అంటే మెయిన్గా విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఈ అసలు దీని మీద అవగాహన అనేది లేదు ఈ టాపిక్ మీద. ఎడ్యుకేటెడ్ పీపుల్కి అయితే తెలుస్తుంది. So postpartum depression. So నేను నాకు ఇది తెలియదండి. నేను ఆఫ్టర్ అంటే నేను చదువుకున్న టైంలో postpartum depression అని వచ్చింది కానీ సో నేను అంత పెద్దగా పట్టించుకోలేదు. బట్ ఆఫ్టర్ నేను డెలివర్ అయినాక నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు అప్పుడు అర్థమైంది, ఓహో postpartum depression అంటే ఇదా అనేసి అయితే అర్థమైంది. సో postpartum depression అంటే తెలియని వాళ్ళకి నేను ఇప్పుడు చెప్తున్నాను. postpartum depression అంటే సో after delivery మనం మానసికంగా బాధపడేదాన్ని postpartum depression అంటారండి. సో అర్థమైంది కదా, ఆఫ్టర్ డెలివరీ మనం మానసికంగా బాధపడతాము, అది మనకు కూడా తెలియదు బాధపడుతున్నామని. సో అంతలా బాధపడతామన్నమాట లోపల లోపల. సో దాన్ని postpartum depression అంటారనమాట. అది మనకు కూడా తెలియదు దాన్ని మనం ఫేస్ చేస్తున్నామని, చూసే ఎదుటి వాళ్ళకి కానీ తెలియాలి. అసలు మనకే ఆ postpartum depression గురించి తెలియకపోతే ఎదుటి వాళ్ళకు ఎలా తెలుస్తుంది? సో అందుకనే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని అయితే ఈరోజు నేను వీడియో చేయడం జరుగుతుందనమాట. సో అర్థమైంది కదా postpartum depression ఏంటంటే. సో జనరల్గా చూసుకుంటే ఆఫ్టర్ డెలివరీ పిల్లల్నే పట్టి అంటే పుట్టిన బేబీస్నే పట్టి పట్టించుకుంటారు కానీ ఎవరైనా సరే ఆ మదర్ కండిషన్ ఎలా ఉంది, అసలు తను ఎలా ఫీల్ అవుతుంది, తన హెల్త్ ఎలా ఉందని అయితే ఎవరూ పట్టించుకోరండి. సో నాకైతే ఆ ప్రాబ్లం లేదు, నాకు నాకు అందరూ సపోర్ట్గానే ఉన్నారు. సో after delivery బట్ కొంతమందికి అటువంటి సపోర్ట్ దొరకదండి. సో అలాంటి టైంలో ఈ postpartum depressionతో బాధపడే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఈ postpartum depression గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలండి. ఎందుకు అనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే నేనే డెలివరీ అయి ఉన్నానండి. సో ఆ postpartum గురి depression గురించి నాకు అవగాహన లేదు. సో మా పేరెంట్స్కి మా హస్బెండ్కి కానీ అవగాహన లేదనుకోండి. ఫర్ సపోజ్ నేను నేను postpartum depressionతో బాధపడుతున్నాను కాబట్టి నేను మా పేరెంట్స్ మీద కానీ నా హస్బెండ్ మీద కానీ నేను అరిచేస్తాను. సో <coughs> సారీ సో నేను అరిచేస్తాను. సో అలాంటప్పుడు వాళ్ళకి అవగాహన లేనప్పుడు నాకు అవగాహన లేనప్పుడు నేను అరిచాను అనుకోండి, వాళ్ళు నా మీద అరిచేస్తారు, ఏంటి అమ్మాయి నా మీద అరిచేస్తుందని వాళ్ళు నా మీద అరుస్తారు. సో అట్లా ఇంకా నేను డిప్రెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి అవగాహన ఉందనుకోండి, ఫర్ సపోజ్ నేను నాకు తెలుసు అవగాహన ఉందనుకోండి, బట్ నేను postpartum depressionతో బాధపడుతున్నానని నాకు కూడా తెలీదు, కానీ వాళ్ళకి అవగాహన ఉందనుకోండి, నేను బాధపడుతున్నప్పుడు నేను అరిచినప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది కదా, ఓహో she suffering with postpartum depression, so మనము తనకి సపోర్ట్గా ఉండాలనేది ఉంటుందన్నమాట. సో అందుకని ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. సో చాలామంది అయితే ఈ postpartum depression గురించి తెలియక ఓ తను నా మీద అరిచేస్తుంది, నేను కూడా తన మీద అరిచేయాలనే ఉద్దేశంతో ఉంటారనమాట. సో దయచేసి ప్రతి ఒక్క న్యూ మదర్స్ని సపోర్ట్ చేయమని అయితే నేను ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే డెలివరీ ఇవ్వడము, ఒక బేబీకి డెలివరీ ఇవ్వడం అది మామూలు విషయం కాదు. ఎందుకంటే నేను టూ డెలివరీస్ అయ్యి ఉన్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అండ్ డెలివరీ అయిన ప్రతి ఒక్కరు ఫేస్ చేసి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి మీ అందరికీ కనెక్ట్ అయ్యే ఉంటుంది. ఎందుకనంటే డెలివరీ అయినాక సరైన నిద్ర ఉండదండి. అసలు ఈ postpartum depression రావడానికి కారణాలు ఏంటంటే మన బాడీ చేంజెస్ అనేవి చాలా జరుగుతాయి. మనం ఆఫ్టర్ డెలివరీ మన బాడీలో హార్మోనల్ చేంజెస్ చాలా జరుగుతాయి. అలాంటప్పుడు మూడ్ స్వింగ్స్ రావడము, పద్దాక చిరాకు రావడము, కోపం రావడము, మనం మనమే మనం చాలా లోగా ఫీల్ అవుతాము. అండ్ సరైన నిద్ర లేకపోవడము, సో డార్క్ సర్కిల్స్ వచ్చేసి మన ఫేస్ చాలా ఘోరంగా అయిపోతుంది అండ్ వీక్గా అయిపోతుంది. సో మన ఫేస్ మనం అద్దంలో చూసుకోవడానికి చాలా ఇది అవుతుంది అనమాట. సో అలా చాలామంది ఫేస్ చేసే ఉంటారు. ఇప్పుడు ఫే ఫేస్ చేసిన వాళ్ళు కూడా చూస్తే మీకు అందరికీ కనెక్ట్ అవుతుందండి ఇది. అండ్ సో ఈ postpartum depression రావడానికి ఇవి కారణాలు అనమాట. అండ్ చాలామంది లావ్ అయిపోవడము, సో అంతకుముందు బాగుంటారు, సో డెలివరీ అయినాక లావ్ అయిపోవడం, సో ఇవన్నీ depression కి, postpartum depression కి ఇవన్నీ కారణాలు అనమాట. సో ఇలాంటప్పుడు మనం ప్రతి ఒక్క న్యూ మదర్కి సపోర్ట్ అనేది కావాలి. Hus husband support and parent support కావాలండి. సో వాళ్ళే అర్థం చేసుకోకపోతే తను ఇంకా డిప్రెస్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కరికి తెలియాలండి మదర్ ఎంత ఫీల్ అవుతుందో. సో అండ్ ఇంకొకటి ఏంటంటే బేబీకి కూడా సరిగ్గా చూస్ చూసుకోలేరు ఆ టైంలో, బేబీని కూడా సరిగ్గా చూసుకోలేరు అండ్ వాళ్ళకి సరిగ్గా ఫీడింగ్ ఇవ్వలేరు. సో వాళ్ళు ఆ డి postpartum depression తో బాధపడి అండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యి మిల్క్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. సో అప్పుడు బేబీకి ఫీడింగ్ ఇవ్వడానికి సరిగ్గా అవ్వదు అండ్ బేబీ కూడా మిల్క్ అనేవి సరిపోవు. సో ఇవ్ ఈ postpartum depression కి ఇవన్నీ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ కారణాలు అవుతాయి. సో దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇప్పుడు చూసిన హస్బెండ్స్ కానీ ఎవరైనా సరే పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క న్యూ మదర్కి మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎవరికి తెలియదు వాళ్ళ లోపల ఎలా ఫీల్ అవుతున్నారో ఏంటో ఏంటో అనేది. అండ్ ఇంకొకటి, ఇప్పుడు నార్మల్ డెలివరీ డెలివరీ అయిన వారికి ఓకే అండి, బట్ సి సెక్షన్ అవుతే కనుక నాకు టూ సి సెక్షన్స్ కాబట్టి నాకు సెకండ్ టైం అంత ఏమీ లేదండి. ఫస్ట్ టైం అయితే నేను చాలా లోగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అది ఫస్ట్ డెలివరీ కాబట్టి చాలా నాకు చాలా పెయిన్ అనిపించింది. అండ్ ఆ పెయిన్స్ వల్ల కూడా మనం చాలా డిప్రెస్ ఫీల్ అయిపోతాము అండ్ సరిగ్గా నిద్ర ఉండదు. సో నేను పర్సనల్గా నేను ఫేస్ చేశానండి, సరిగ్గా నిద్ర లేకపోవడం. మా ఫస్ట్ బేబీ చాలా ఏడిపించేదనమాట పడుకోకుండా. సో అప్పుడు నాకు సరిగ్గా నిద్ర ఉండేది కాదు, హెడ్ఏక్. అండ్ హెడ్ఏక్ గురించి నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాను అనమాట. సో డాక్టర్ అన్నారు, మేబీ నువ్వు depression తో ఏమైనా బాధపడుతున్నావమ్మా అని అంటే, లేదు మ్యామ్ నాకు ఓన్లీ జస్ట్ హెడ్ఏక్ అని చెప్పే. సో నువ్వైతే అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకు, హ్యాపీగా ఉండు, మంచిగా తిను, బేబీకి అయితే మంచిగా ఫీడింగ్ ఇవ్వు అని అయితే చెప్పారు. సో బై గాడ్స్ గ్రేస్ నేనైతే మా నాది ఫస్ట్ డెలివరీ అలా అయిపోయింది హ్యాపీగా. అండ్ సెకండ్ టైం అయితే నేను లోగా ఫీల్ అవ్వలేదండి. ఎందుకు depression తో అయితే నేను బాధపడలేదు. ఎందుకంటే నా సెకండ్ బేబీ అయితే అలా ఏడిపించలేదు, హ్యాపీగా మంచిగా నన్ను పడుకోనిచ్చేది హ్యాపీగా. నైట్ టైం అయితే అసలు ఇప్పటి వరకు అయితే డిస్టర్బెన్స్ చేయలేదండి. అందుకని నేను అట్లాంటి ఏమీ లోగా ఫీల్ అవ్వలేదు, నేనైతే హ్యాపీగానే ఉన్నాను. కానీ చాలామంది అయితే చా చాలా బాధపడుతూ ఉంటారు ఎవరైతే డెలివరీ అయి ఉన్నారో. అండ్ వాళ్ళ ఫిజికల్ చేంజెస్ కానీ, వాళ్ళ అన్ని మూడ్ స్వింగ్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళని postpartum depression ఎఫెక్ట్ చేస్తుందన్నమాట వాళ్ళని. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క న్యూ మదర్కి అయితే సపోర్ట్గా ఉండండి. వాళ్ళ మెంటల్ హెల్త్ని మంచిగా ఉండేటట్టు మీరు చూసుకోండి. నేను మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం నేను మెయిన్గా వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామందికి తెలియదు, ఓహో డెలివరీ అయినాక ఇలా కూడా ఫీల్ అవుతారా అని అని కూడా చాలామందికి తెలియదండి. అసలు ఎలా ఎందుకు ఫీల్ అవుతున్నారో కూడా వాళ్ళకి రీజన్ తెలీదు. సో రీజన్ ఇదన్నమాట. సో డెలివరీ అయినాక మనకి కంపల్సరీ అంటే ప్రతి ఒక్కరూ ఇలా డిప్రెస్ ఫీల్ అవ్వాలని ఇది లేదు. కొంతమంది సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొంతమంది సపోర్ట్ లేక, అంటే హస్బెండ్ సపోర్ట్ లేక, పేరెంట్స్ సపోర్ట్ లేక పాపం వాళ్ళ లోపల వాళ్ళే బాధపడుతూ ఉంటారు మానసికంగా. సో ఇది కొంతవరకు ఓకే అండి. కానీ కొంతమంది సీరియస్ అయ్యే సీరియస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట కొంతమందిలో. అంటే చాలా పీక్ స్టేజెస్కి వెళ్ళిపోతాయి అనమాట ఈ depression అనేది. సో అలాంటి వాళ్ళని ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ హెల్ప్ చేయండి. అంటే ఏ విధంగానంటే తనకి పక్కన కూర్చొని తనకి మంచి మోటివేషన్ ఇవ్వడము. సో నైట్ టైమ్స్లో తనే కంప్లీట్గా ఉండకుండా సో ఇద్దరు షేర్ చేసుకునేటట్లు బేబీని. సో ఆ విధంగా మీరు తనకి సపోర్ట్గా ఉంటే తప్పకుండా ఇలాంటి postpartum depressions నుంచి ప్రతి ఒక్క న్యూ మదర్ అయితే బాధపడరు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఈ వీడియో. నా ఎక్స్పీరియన్స్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఫీల్ అయ్యాను కాబట్టి, సో నేను ప్ర చాలామందిని చూశాను కాబట్టి చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి నచ్చితే గనక. సో మీకు ఒకవేళ కనెక్ట్ అయితే గనక నాకు కమెంట్ చేయండి. కొంతమంది అయితే ఊరికే ఏడ్చేస్తూ ఏడ్చేస్తూ ఉంటారండి. ఎందుకు ఏడిపో ఎందుకు ఏడుస్తారో కూడా వాళ్ళకే తెలియదు. ఎందుకంటే postpartum depression వల్ల ఈ ఏడుపు అనేది వస్తుంది. సో ఎవరికి చెప్పుకోలేరు, ఊరికూరికే ఏడ్చేస్తూ ఉంటారు, ఊరికూరికే అరిచేస్తుంటారు, కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట పోస్ట్ పాస్ట్ postpartum depression లో. సో మనమే అర్థం చేసుకొని సో వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నమాట. సో యాజ్ ఏ హస్బెండ్గా, యాజ్ ఏ పేరెంట్స్గా మీరు అర్థం చేసుకొని వాళ్ళకి సపోర్ట్ అనేది ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా కొంతమంది అయితే యాంటీ డిప్రెసెంట్స్ అంటే మెడి మెడికేషన్స్ కూడా యూజ్ చేసే స్టేజెస్ వరకు వెళ్ళిపోతారు. అంటే ఆ మెడిసిన్ వేసుకుంటే వాళ్ళకి నార్మల్ ఉంటారు, లేకపోతే depression అనేది అలానే ఉంటుంది. సో అటువంటి కండిషన్స్లోకి వెళ్తారనమాట. సో దయచేసి మీ న్యూ మదర్స్కి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళకి ఇది వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను. సో అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.